మాత్రే నమః. నేను మీ Chirravuri. మనకున్నటువంటి చెడు లక్షణాల్లో ఒక లక్షణం ఏంటయ్యా అంటే, ఎవరైనా ఏదైనా చెప్పగానే గబుక్కన పెన్ను తీసి అరచేతిలో రాసేసుకోవడం. ఇది ఎంత చెడు లక్షణమో తెలుసా? లక్ష్మీదేవి మన శరీరం మీదకి రాకుండా, అంటే లక్ష్మీ అనుగ్రహం మనకి కలుగకుండా ఈ లక్షణం అనేటటువంటిది అడ్డం పడుతుంది అని పెద్దలు చెప్తూ ఉంటారు. అందుకని పెన్న తీసుకుని ఎప్పుడు కూడా అరచేతుల్లో రాసుకోకండి. చాలామందికి ఉన్నటువంటి లక్షణం ఇదే. లేదా కొత్త పెన్ను తీస్తున్నారనుకోండి, వెంటనే వాళ్ళ పేరు రాసుకుంటారు చేతుల్లో కానీ పేపర్ మీద కానీ. అలా రాయడం వల్ల లక్ష్మీ క్షయం అనేటటువంటిది కలుగుతుంది. మీరు కొత్త పెన్ను రాస్తుందో లేదో చూడాలనుకోండి, ఒక పేపర్ తీసుకుని దాని మీద శ్రీరామ అని రాయండి, దేవుడి పేరు రాయండి. మన పేరు రాసుకోకూడదు ఎప్పుడూ కూడా. కొత్తది ప్రారంభించేటప్పుడు దేవుడి పేరు రాయాలి. అదేవిధంగా అరచేతుల్లో రాయకండి. అరచేతులలో ఎప్పుడూ కూడా పెన్నుతోటి కానీ స్కెచ్ పెన్నుతోటి కానీ రాయకూడదు. అలా రాయడం వల్ల ఐశ్వర్య క్షయం, అంటే మనకి వచ్చేటటువంటి ఐశ్వర్యం ఏదైతే ఉందో ఐశ్వర్యం తగ్గడం అనేటటువంటిది మొదలవుతుంది. అరచేతులు ఎప్పుడూ కూడా దేనికి వినియోగించాలయ్యా అంటే చేతుల్ని గోరింటాకు పెట్టడానికి వినియోగించుకోవాలి. ఆడవాళ్లే కదా, మగవాళ్ళు కూడా గోరింటాకు పెట్టుకోవచ్చు. అరచేతుల్లో గోరింటాకు పెట్టుకోవచ్చు. అదేవిధంగా అరచేతుల్లో విభూతి వేసి కలుపుకోవడానికి వినియోగించవచ్చు, లేదా కొంచెం గంధం వేసి కలుపుకుని గంధం పెట్టుకోవడానికి వినియోగించవచ్చు. ఆ విధంగా దైవిక సంబంధమైనటువంటి పనులకి మాత్రమే మీ అరచేయిని వినియోగించండి. ఎందుకంటే మీ రాత మొత్తం నుదుటి మీద అరచేతిలోనూ ఉంటుంది అని శాస్త్రవచనం. అందుకని ఎప్పుడూ కూడా నుదుటిని కాపాడుకోవడానికి విభూతి, ఎందుకంటే నుదుటి మీద రాత ఉంటుంది కాబట్టి దాన్ని కాపాడుకోవడానికి విభూతి, అరచేతుల్లో రాతను కాపాడుకోవడానికి గోరింటాకు, ఇవి శాస్త్రం చెప్పినటువంటివి, పెద్దలు చెప్పినటువంటివి, జనపదం చెప్పినటువంటివి. అంతే తప్ప ఇష్టం వచ్చినట్టుగా చేతుల్లో రాసుకోవడం, ఏదైనా కొంతమందికి టెన్షన్ వచ్చిందనుకోండి, పెన్న తీసుకుని రాసేసుకుంటూ ఉంటారు అనమాట. ఇక్కడ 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 ఇలా రాసేస్తూ ఉంటారు. ఏం రాస్తారంటే పిచ్చిగీతలు గీస్తూ ఉంటారు. ఎప్పుడూ కూడా అలాంటి లక్ష్మీ క్షయము, ధనక్షయం, మన ఐశ్వర్యాన్ని తగ్గించేటటువంటి పనుల్ని ఎట్టి పరిస్థితుల్లోనూ చేయకండి. అరచెయ్యి అనేటటువంటిది కరమధ్యే సరస్వతి, మనకు తెలుసు కదా, కరాగ్రే వసతే లక్ష్మి, ఇక్కడ లక్ష్మీదే ఉంటుంది. కరమధ్యే సరస్వతి, ఇక్కడ సరస్వతీదే ఉంటుంది. కరమూలే స్థితే గౌరీ, ఇక్కడ గౌరీదే ఉంటుంది. అందుకని మధ్యలో ఉన్నటువంటి సరస్వతీదేవికి సంబంధించినటువంటి ప్రదేశంలో ఎటువంటి రాతలు మనము రాయకూడదు. సరస్వతి అనుగ్రహం తగ్గిందంటే లక్ష్మీ అనుగ్రహం తగ్గినట్టే, లక్ష్మీ అనుగ్రహం తగ్గిందంటే సరస్వతి అనుగ్రహం తగ్గినట్టే. కాబట్టి ఈ విషయంలో కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. జయం.